నేను అదృష్టం కన్నా శ్రమను నమ్మే వ్యక్తిని. కష్టపడి పని చేయకుండా వచ్చే అదృష్టం సోమరిపోతులు చేస్తుంది. అయితే ఇన్నాళ్ళు మన దేశంలో ఎంతో మంది సోదరులు నిరుద్యోగులుగా ఉంటూ చదువులు అర్హతలు ఉన్నా కూడా సరైన ఉద్యోగాలు సంపాదించుకోలేకపోతున్నారు. దేశం అభివృద్ధి చెందాలంటే మనకి మేధావులు కావాలి, కష్టపడే యువత కావాలి, అన్నిటికీ మించి వాళ్ళ ప్రతిభను గుర్తించే సహృదయం కావాలి. టాలెంట్ ఉన్న వాళ్ళకి మనం జాబ్స్ ప్రొవైడ్ చేయలేకపోతే వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అందుకే ప్రతిభకు విలువివ్వండి, యువతకు కొలువివ్వండి. ఇప్పుడు నా సోదరుడు చిరంజీవి విష్ణు మాట్లాడతాడు.
ఇప్పటి వరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లాగా, మెగాస్టార్ చిరంజీవి లాగా మాట్లాడిన నేను ఇప్పుడు నా సొంత గొంతుతో మాట్లాడుతున్నాను. నా పేరు విష్ణు. అందరికీ నమస్కారం. నేను ఎంకామ్ గోల్డ్ మెడలిస్ట్ని. చాలా ముఖ్యమైన విషయం మీతో చెప్పబోతున్నాను. నేను నిరుద్యోగిని. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతోమంది ఫ్యాక్టరీ ఓనర్స్ ఉండొచ్చు, కంపెనీ ఎండీస్ ఉండొచ్చు, అలాగే బిజినెస్ మ్యాగ్నెట్స్ కూడా ఉండొచ్చు. దయచేసి నాకు ఒక చిన్న జాబ్ ఇప్పించండి. మీ అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటాను. ఒకే ఒక చిన్న జాబ్ కావాలంటే నా బయట చదవండి ప్లీజ్. Please sir.
అంత సీన్ లేదు నాయనా, నా మైకు నాకు ఇచ్చేయి బాబు.
ఉండు గురు, మీరే చెప్పండి సార్, నా క్వాలిఫికేషన్కి ఎంత శాలరీ ఇవ్వచ్చు? కనీసం ఓ 10,000, పోనీ 5,000. ఓకే ఓకే, అంత కూడా ఇవ్వక్కర్లేదు, నేనే మీకు డిస్కౌంట్ ఇస్తున్నాను. ఓ 3,000 ఇవ్వండి చాలు. అంతేకాదు, మీకు అద్భుతమైన బోనస్ కూడా ప్రకటిస్తున్నాను. First month free.
నీ ఉద్యోగం సంగతేమో గాని ఆ మైక్ ఇవ్వకపోతే నేను నిరుద్యోగం అవుతానయ్యా బాబు.
ఫినిషింగ్ వచ్చేసింది గురు. అప్పటికీ నా ఫలితాలు నచ్చకపోతే నన్ను తన్ని తరివేయండి. 17 సంవత్సరాలు, 17 సంవత్సరాలు నిద్రాహారాలు మానేసి చదివాను. యూనివర్సిటీ ఇచ్చిన సర్టిఫికెట్ని గౌరవించి కనీసం లీవ్ వేకెన్సీ అయినా ఇప్పించండి. Please sir, please give me a job. Please sir, please, I want a job.
ఇప్పటికైనా నా మైక్ ఇస్తావా బాబు?
సార్, చప్పట్లు కొట్టింది నా కోసమేనా? Thank you sir, thank you very much.
నీ టాలెంట్ చూశాక నిన్ను మెచ్చుకోలేకుండా ఉండలేకపోయాం.
సార్, మీ ముగ్గురిని చూస్తుంటే వరాలు ఇవ్వడానికి వచ్చిన త్రిమూర్తులా కనిపిస్తున్నారు సార్. ముఖ్యంగా మిమ్మల్ని చూస్తుంటే ఏదో కంపెనీకి ఓనర్ లాగా,
వన్స్ మోర్,
ఏదో కంపెనీకి ఎండీ లాగా.
వన్స్ మోర్,
లాగా ఏమిటి, మీరు ఖచ్చితంగా ఎండీనే అంటారు.
మరొక్కసారి వన్స్ మోర్.
వీడికి డౌట్ వచ్చినాయి.
సార్, మీరు కొంపతీసి నన్ను ర్యాగింగ్ చేయట్లేదు కదా?
ఏమయ్యా, ర్యాగింగ్ చేయడానికి ఏమన్నా కాజోలువా కరిష్మా కపూర్వా?
మీకి మాకి ర్యాగింగ్ చేస్తే మాకి మీకు ఏమొస్తాయి? అరే కన్ఫ్యూజన్ లేకుండా దేఖో బాయ్, మాకి మమ్మీ ఆంధ్ర ఉన్నాయి, డాడీ ఢిల్లీ ఉన్నాయి, మాకి ముంబైలో పుట్టాయి, మాది పక్కా తెలుగు ఉన్నాయి. ఎట్లా ఉన్నాయి?
సూపర్గా ఉన్నాయి సార్. నాకు ఎలాగైనా జాబ్ ఇప్పించండి. మీ పేరు చెప్పుకుని దీపం పెట్టుకుంటా.
3 దీపాలు పెట్టుకోవాలి.
మన తలల దగ్గర
జోకులు ఆపండి సార్. ఎలాగైనా నాకు ఉద్యోగం ఇప్పించండి సార్, ప్లీజ్.
వీడెవడయ్యా బాబు, స్వాతి ముత్యంలో కమలాసంలా తగులుకున్నాడు.
నీకు ఉద్యోగం. మా మేనేజర్ కొంచెం ఫ్రీడమ్ ఎక్కువ ఇచ్చావన్నమాట. ఇదిగో మేనేజర్, బ్యాంక్ నుంచి డబ్బు డ్రా చేసి తీసుకురా, 10 lakhs ఖర్చుల కోసం.
okay.
ఓకే ఓకే, నువ్వు ఇండస్ట్రీ ఏరియాకి వచ్చాయి,
ఏ ఇండస్ట్రియల్ ఏరియా sir?
Banjara Hills లేకపోతే బాలనగర్.
Banjara Hills. బాలనగర్లో ఎక్కడ సార్?
Confuse, cancel.
అరే ఏ మనిషి ఉన్నాయి సార్, కోపం వచ్చినాయి. అట్టుపండు ఒడిసి నోట్లో పెట్టి దౌళ్ళు లొప్పుతాయి. ఆద్మీ అడ్రస్ అంటే వెతుక్కొని రావాలా? అదే ఇంటర్వ్యూ. ఆజా ఆజా అవలే.
ఏం కలర్ రా దేవుడా. అబ్బాయిలు కమ్ here. చూడండి అబ్బాయిలు, అందంగా ఉన్న అమ్మాయిలు మీ ఇద్దరికి అక్కా చెల్లెలు అనమాట. అసహ్యంగా ఉన్న అమ్మాయిలు నాకు అక్కా చెల్లెలు. ఓకే,
దేఖో భాయ్, నీకి ఐడియా చాలా చీప్ గా ఉన్నాయి. దా
follow me please please.
ప్రేమికుల్లో ప్రభుదేవాకు దొరికినట్టు చెత్త కుండీలో నాకు ఈ జాకెట్ హుక్కు దొరికింది. ఇది మీదేనా?
కాదు, నీ అక్కది.
ఓ అక్క, ఇది నీదంట. బావా, చక్కని చుక్కలాంటి నా అక్కను నీ తొక్క చేతుల్లో పెడుతున్నాను. నా అక్క కంటి నుంచి ఒక చుక్క రాలినా నిన్ను ముక్కలు ముక్కలు చేసి నీ బొక్కల్ని కుక్కలకేస్తా.
అబే సాలే, నీకి అక్కకి చెక్క మంచం మీద పక్కా వేసి చుక్కలు చూపిస్తాయి. క్యా చుక్కలు నాకి కనిపెట్టాయి.
చెక్క పక్కకి రా. అరే ముంబై, ఇది బొంబాయి కాదు, హైదరాబాద్. ఇక్కడ కలర్స్ ని పటాయించాలంటే ఒక స్టైల్ కావాలి, అది నా ఒక్కడికే తెలుసు. అటు చూడు. ఇప్పుడు నేను అమ్మాయి దగ్గరికి వెళ్ళి ముద్దులో మువ్వలో తీసుకొస్తా.
ఈ పాదాలను ఎక్కడో చూసినట్టుందే.
స్వాతి ముత్యం బ్రహ్మ కడిగిన పాదము.
అరే బాప్రే, నీకి కూడా పోలీస్ స్టేషన్ కూడా వచ్చినాయి.
నెలాఖరు కేసులు కావాల్సి వచ్చి పోలీసులు నన్ను ఇక్కడ తీసుకొచ్చారు. ఎలాగూ ఈ రాత్రికి ఫుడ్ బెడ్ గడిచినట్టుంటుందని ఇక్కడికి వచ్చాను. నా సంగతి సరే, అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు? ఏదైనా బిజినెస్ డీలా?
అరే భాయ్, బిజినెస్ డీల్ ఉంటే గ్రాండ్ కాకతీయలో ఉంటాయి, లేకపోతే కృష్ణ ఉబ్రాయలు ఉంటాయి. అంతేగాని ఇలా పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఉంటాయి. క్యా ఆద్మీ రే తూ?
ఏమో, మీదంతా వెరైటీ కదా.
వెరైటీ లేదు, బాలానగర్ లో ఫ్యాక్టరీ లేదు, మేమందరం పెద్ద బేవర్స్ కాలంలే.
కరెక్ట్ చెప్పినాయి.
అంటే సీనియర్ నిరుద్యోగులు అయినందుకు జూనియర్ నిరుద్యోగిని ర్యాగింగ్ చేశారనమాట. అష్ట కష్టాలు పడుతున్న నిరుద్యోగి మీకు కూడా లోకం అయిపోయాడా? చూడండి, వీలైతే ఒక నిరుద్యోగికి హెల్ప్ చేయాలని ప్రయత్నించండి, అంతేగాని వాడి బతుకుతూ ఆడుకోవద్దు. కష్టాలు తెలిసిన మీరు కూడా ఇలా ప్రవర్తిస్తే మనం చదువుకున్న చదువులు ఎందుకు?
సారీ బాస్, మేమేదో నిన్ను సరదాగా ఏడిపించాం, దానికి నువ్వు ఇంత ఫీల్ అవుతావు అనుకోలేదు. Very sorry.
మాకు తినడానికి ఖానా లేకపోయినా జస్ట్ నీతో జోక్ చేసిన అంతే, సారీ.
నువ్వేంటో మాకు, మేమేంటో నీకు తెలిసింది కదా. ఆ చేసే ఉద్యోగం మీద కలిసే చేద్దాం. అవును, నువ్వెక్కడుంటున్నావు?
మొన్న బస్ స్టాండ్లో, నిన్న రైల్వే స్టేషన్లో, ఈరోజు ఈ పోలీస్ స్టేషన్లో, రేపు ఏ స్టేషన్లోనూ.
అరే ఫికర్ మత్, మాకి పెద్ద బంగ్లా ఉన్నాయి, దాంట్లో మేము ఉన్నాయి, నువ్వు వస్తాయి, నువ్వు వస్తాయి.
నువ్వు వస్తాయి, నువ్వు వస్తాయి. Dear friend, this is our palace. అందరికీ నా టాప్ లో ఉండాలని ఈ టాప్ లో అద్దుకుంటున్నాం.
అచ్చా అచ్చా కాదు బే బచ్చా, నాకి లుచ్చా అనుకున్నాయి, నేను బహుత్ బహుత్ ఊంచా. నా లెవెల్ రావడానికి నువ్వు ఎప్పుడైనా సోంచా? నీకి ఉన్నాయి అల్యూమిని చెంచా.
అరే భయ్యా, అచ్చం మా బొంబాయి గారి గొంతు కోసి మాట్లాడినట్టుంది. అరే టాటాకి బెట్టలో పోసుకుంటే చోట, నీ తండ్రి గుండెపోటు గుమ్మడి, నీ తల్లి సువర్ణ సుందరి అంజలీదేవి, నీకిద్దరు మేనమామలు, ఒకరు లేట్ రావు గోపాలరావు, మరొకరు లేటెస్ట్ ప్రకాష్ రాజా. నీ చెల్లి అప్పుడే అబార్టైన వరలక్ష్మి, నీ తమ్ముడు అతిగాడు విష్ణువర్ధన్, వాడి వయసు 7 ఏళ్ళైనా ప్యాకేడు శివరామ కన్నా ఎక్కువ మాట్లాడతాడు. ఇకపోతే నీ లవర్ జాకోల్, కాజోల్, కాజోల్.
వా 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 వా. ఎంతో మంది మిమిక్రీ ఆర్టిస్టులు చూసాం, ఎవరిని చూసినా పిల్లుల్లా కుక్కలా పిచ్చుకలా అరిచేవాళ్లే కానీ నీలా గొంతు ఇమిటేట్ చేసేవాళ్ళని చూడలేదన్నా. అన్నా అన్నా అన్న, ఒక్కసారి నా గొంతు ఇమిటేట్ చేయవా?
నో, నీ వాయిస్ ఇంకా మెచ్యూర్ కాలేదు, లోపల రా, నేను ఇమిటేట్ చేస్తాను.
నిన్న మా ఇంటికి వస్తాను రాలేదేంటి? పిక్చర్కి వెళ్ళానే. ఏ పిక్చర్? తమ్ముడు. Very interesting. Hi. Hello. ఏమిటి లేట్ అయింది? కొంచెం పనుండి. రాజకుమారుడు రాబోతున్న బస్ ఇంకా రాలేదా?
రండి. పిచ్చి పిచ్చి లేకుండా నోరు మూసి పదండి. రండి.
స్వామి శరణం.
అలాగే స్వామి శరణం.
స్వామి శరణం.
స్వామి శరణం.
స్వామియే శరణం.
వందే మాతరం.
Hi, hello friend. ఈ గురుడు మన కాకినాడ కాలేజీలో సీనియర్ పక్షిలా ఉన్నాడే, చెప్తా.
ఏంట్రా అంతా అలా పారిపోయారు?
ఢిల్లీలో కుంబ్లేగాడు ఒక్కరోజు 10 వికెట్లు తీశాడు. ఇది హైదరాబాద్ లో రోజుకు 25 వికెట్లు తీస్తుంది. మంచి కంచు కవచం.
అంటే
మంచి ర్యాగింగ్ కేసు ఉన్నాయి, రోజుకి 10 మందిని ఏడిపిస్తాయి. ఇప్పుడు నేను టింగ్ అంటాయి, టింగ్.
నేను కూడా టింగ్ అంటాయి, టింగ్.
ఈడు టింగ్ అన్నాడు, ఈడు టింగ్ అన్నాడు. నేను మాత్రం ఏం తక్కువ? నేను టింగ్. ఇట్ట కాదు, టింగ్. షిట్.
నాకు లైట్ వెలిగిందే. కమాన్. ఏ మిస్టర్, మగపిల్లి మెడలో గంట కడదామని చాలా కాలం నుంచి ట్రై చేస్తున్నాను. నేనొచ్చేసరికి పిల్లి కాదు కదా, నల్లి కూడా పారిపోతోంది. నో ప్రాబ్లం, కొంచెం అటు ఇటుగా మ్యాన్లీగా ఉన్నావు. అవును, సారు బొబ్బిలి పులి ఎన్టీఆరా? కాదే, సిల్వెస్టర్ స్టాలోన్.
Next next. Ragging చేస్తే చెద్దన్నంలో పచ్చిమిరపకాయ కొరుక్కు తిన్నట్టన్నా ఉండాలి, లేకపోతే ఎలక్ట్రిక్ షాక్ తగిలినట్టన్నా ఉండాలి. అయినా పాపం ఇంత కష్టపడ్డావు, గంటకి 5 రూపాయలనే ఇవ్వకపోతే బాగోదు. I mean ఈ గంటకి. నెక్స్ట్ టైం ఇంకా బాగా ర్యాగింగ్ చేయి, 100 రూపాయలు ఇస్తా.
என்ன தம்பி, என்ன ரொம்ப பரிதாபமா இருக்கு. முதல்ல ஒரு டீ குடிச்சிட்டு.
వద్దు
பணம் లేదు, அவ்வளவுதானே. ஏற்கனவே போர்டு பாக்கி 20 రూపాయ, சேர்த்து 2 రూపాయ. என்ன நான் சொன்னது మనసులాయే?
ఏ మనసులాయో నా బొంద, బతుకు మీదే భయం వేస్తుంది.
చూడు మీ తంబి, బతికి డికాషన్ మాదిరి ఎప్పుడు మే చేదుగా ఉండను. మందా కొంచెం పాలు బందాల పోసి టేస్ట్ గా చేసుకోవాలా. ఎన్నా నా సొన్నది మనసులాయే? దీనికి ఎంత డల్ అయిపోతే ఎలా? డేయ్ సార్కి ఒక స్పెషల్ టీ కొండా. ఆ మరలట ఉనికి ఒక లెటర్ வந்துச்சு. எங்கது? இதோ. என்னப்பா என்ன மேட்ரு?
మ్యాటర్ చాలా ఘాటుగా ఉంది నాయర్. మా చెల్లెలు సైకిల్ తొక్కుతూ పావడాడొచ్చి పడిపోయిందట, దానికి TVS 50 కావాలట. ఇకపోతే మా నాన్న పెంకుటిల్లు చాలా చీప్గా ఉంది, స్లాబ్ వేయించాలి, పనిచేసే ఆఫీస్ నుంచి 1,00,000 రూపాయలు లోన్ కావాలని రాశాడు.
1 లక్ష దానే పంపిస్తే పోవచ్చు. ఎన్నా
నీకు వేళాకోళంగా ఉందా నాయర్?
సుమ్మా జోక్ చేశానప్పా. అమ్మ ఏం రాసుంటది?
ఏముంది మామూలే, వేళకు తిను వేళకు పడుకో, ఎండలో తిరక్కు అని. పిచ్చి తల్లి.
పిచ్చో గిచ్చో, నీకు తల్లుండా తప్ప. నన్ను కనగానే నా తల్లి పోయింది. నేను అమ్మ అమ్మ అని ఏడుస్తుంటే అది ఆకలేసి ఏడ్చాను, అమ్మ పోయి ఏడ్చాను, యారికి తెలియలేదప్ప. నీ అన్నది ఒక దురదృష్ట జాతకం. పైకి మాత్రంతా పాలు, లోపలంతా డికాషనే. సరే సరే, నా బాధ నీకెందుకు, వెళ్ళి నీ పని చూసుకో.
వస్తా నాయర్.